శ్రీ గురుభ్యో నమః, శ్రీమతి రామానుజాయ నమః. శ్రీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. ఇవాళ వాస్తు విషయాల్లో సాధారణంగా వాటర్ సంప్ ఏర్పాటు చేసేటప్పుడు ఎక్కడ ఏర్పాటు చేయాలి అనేది చాలా మందికి, అంటే ఉన్న గృహాలు ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది, మనకున్న సైజెస్లో కొద్దిగా ఇబ్బంది అయ్యి మనం ఏర్పాటు చేసేటప్పుడు ఆ పెట్టే భాగం మనకి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఉండాలి. కానీ చాలామంది ఏంటంటే ఆ వాటర్ సంపు గేటు ముందు రాకూడదా, లేకపోతే సింహద్వారం ముందు ఎక్కడ, ఈ కన్ఫ్యూజన్లో చాలామంది మనని ఫోన్ చేసి అడగడం జరుగుతుంది. అయితే వాటర్ సంపు గేటుకి ఏ విధంగా ఉన్నా కానీ సింహద్వారానికి రాకూడదు. ఒకసారి ఇక్కడ ఇది మీరు గమనిస్తే ఇది గేట్ ఉంది, ఈ గేట్ ఎదురుగా మనకి సంప్ అనేది ఉండటం జరిగింది. ఈ విధంగా ఉండటం అనేది ఇబ్బంది కాదు. కానీ అదే ఇటు వస్తే మీరు ఇక్కడ సింహద్వారం ఉంది. ఈ సింహద్వారానికి గనక మనం ఈ భాగంలో గనక సంప్ ఏర్పాటు చేసి అక్కడ దాని సింహద్వారం నుంచి బయట వచ్చేటప్పుడు గనక మనం ఆ సంపు మీద నడిచి వచ్చే విధంగా ఉండటం అనేది మంచిది కాదు. కాబట్టి ఎవరన్నా కానీ నిర్మాణం చేసేటప్పుడు ఈ వాటర్ సంప్ అనేది గేటు ముందు, అంటే మనకున్న స్థల ఆ వ్యవహారంలో ఇదివరకు అంటే బావులు ఉండేవి ఈశాన్యంలో, అలా బాగుంటే ఖచ్చితంగా మనం దాని నుంచి వచ్చే పరిస్థితి ఉండదు. కానీ సంప్ అనేది మనకి వ్యవస్థ లోపలికి ఉంటుంది కాబట్టి మనకున్న స్థలాల్లో ఆ విధంగా ఉన్నప్పుడు గేటు పరంగా అయితే ఇబ్బంది ఉండదు. కానీ సింహద్వారానికి మాత్రం ఎదురుగా రావడం అనేది మంచి పద్ధతి కాదు. జై శ్రీమన్నారాయణ.
వాస్తు సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి, మీ ఇంటి ప్లానింగ్ మరియు వాస్తు సమస్యలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.